జై శ్రీమన్నారాయణ అండి అందరికి కూడా. ఇక ధనుర్మాసం రాబోతుందండి. కనుక ఎంతో విశేషమైన మాసం ధనుర్మాసం. సాక్షాత్ శ్రీమన్నారాయణే సెలవిచ్చినాడు, ధనుర్మాసంలో ఎవరైతే నన్ను అర్చిస్తారో వారి యొక్క సకల అభిష్టాలు నేను నెరవేరుస్తానని చెప్పినాడు ఆ శ్రీమన్నారాయణుడు. అందులో మొత్తం మంది 12 మంది అలవాళ్ళు ఉంటారండి. ఆ 12 మందిలో ఒక స్త్రీ అలవారే ఈ గోదమ్మ. ఇక దానితో పాటు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన అలవారులో నమ్మలవారు, పెరియలవారు. ఈ పెరియలవారు గోదమ్మ వారి యొక్క తండ్రి గారు. అసలు ఈ యొక్క మాసం యొక్క విశిష్టత ఏమిటి, అసలు గోదమ్మ ఎవరు, మనం ఈ యొక్క వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక 5000 సంవత్సరాల క్రితము గోపికలు చేసిన వ్రతాన్ని గోదమ్మ వారు అదే విధముగా అనుకరిస్తూ చేసిన వ్రతమే ఈ యొక్క తిరుప్పావై ధనుర్మాస వ్రతము. ఇది 30 రోజులు ఉంటుందండి. ఇక 16వ తారీఖుతో ప్రారంభమై మన జనవరి 14వ తారీఖు వరకు ఈ యొక్క మాసం ఉంటుంది. ఇక చివరి రోజున రంగనాథునితో గోదమ్మ వారి యొక్క తిరుకల్యాణం ఉంటుందన్నమాట. ఇక మనం గోదమ్మ వారి గురించి తెలుసుకుందాం. ఇక విషయం ఏమంటే తమిళనాడులోని శ్రీవిల్లి పుత్తూరులో నగరంలో ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయము వటపత్రసాయి ఆలయం. ఇక ఆ వటపత్రసాయి ఆలయంలో ఎవరు గోదమ్మ వారి యొక్క తండ్రి గారు పెరియల్వార్ ఆలయంలో తులసిమాలలు అల్లి స్వామి వారికి సమర్పిస్తూ అదే ఒక ఆలయంలో పురోహితులుగా చేస్తూ ఉండేవారు. ఇక ఎంత పరమభక్తి అంటే స్వామివారి విష్ణుమూర్తి అంటే పరమభక్తి. అతను పొద్దున్న లేచి పడుకునేంత వరకు ఆయన స్మరణ తప్ప ఇంకేమీ తెలియదు. ఇక అలవాళ్ళు అంటాం కదా, మొత్తం మంది 12 మంది అలవాళ్ళు. అందులో ముఖ్యమైన అలవారు నమ్మలవారు, పెరియలవారు. అందులో ఒక మొత్తం 11 మంది పురుషులైతే ఒక స్త్రీ అలవారు ఒక మన గోదమ్మ వారు మాత్రమే అన్నమాట. ఈ 12 మంది అలవాళ్ళ యొక్క విశిష్టత ఏమిటంటే మొత్తం స్వామి యొక్క స్మరణ తప్ప ఇంకేమీ తెలియదు వీళ్ళకు. వీళ్ళు ఏంటంటే వైష్ణవ సాంప్రదాయాన్ని కాపాడడానికి అనేక అనేక ఎంతో కృషి చేసిన వాళ్ళు ఈ అలవాళ్ళు. ఇక ఏమిటంటే మన తమిళనాడులో మొత్తం మన 108 దివ్యక్షేత్రాల్లో 106 దివ్యక్షేత్రాలు ఉంటాయండి. ఆలయ రక్షించడానికి సంరక్షణలో కూడా ఈ అలవాళ్ళు ఎంతో కృషి చేశారని చెప్పుకోవచ్చు. ఇక కుల భేదాలు లేకుండా అందరినీ కూడా భక్తితో భగవంతుని దగ్గరికి రావడానికి ఎంతో ప్రయత్నాలు చేసినారు, చేశారు. అందులో విజయవంతం కూడా అన్నమాట ఈ అలవాళ్ళు అందరూ కూడా. ఇక మనము గోదమ్మ వారి గురించి తెలుసుకుందాం. ఇక చెప్పాను కదా, ఇక్కడ వారి యొక్క తండ్రి గారు విష్ణు చిత్తులు. ఒకరోజు ఇక ఈ స్వామి విష్ణు చిత్తులు ఏం చేస్తారంటే తులసి వనంలోకి వెళ్తాడు. వెళ్ళగానే ఆ వనంలో ఒక చిన్న పాప ఏడుస్తూ కనబడుతుంది. ఆ పాపను చూడగానే ఎంతో అందంగా ఉంటుంది ఆ పాప. ఆ పాపను చూడగానే ఏదో మధురానుభూతి అనమాట పెరియాల వారికి. ఇక పెరియాల వారు ఆ అమ్మాయి ఎలా ఉంటుందంటే రెండు చేతులు ఇలా పైకి పట్టుకుని నన్ను దగ్గర తీసుకో అన్నట్టు ఉంటుందట. దీని గురించి మన శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆచార్యులు వారు చెప్తుంటారండి. ఎంత మధురంగా ఉంటుందంటే ఆ ప్రవచనం చాలా మధురంగా ఉంటుంది. ఇక అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ పాపని దగ్గర తీసుకుంటాడు. దగ్గర తీసుకుని తులసి వనంలో దొరికింది కదా, గోధై అని నామధేయం పెడతాడు. ఇక గోదై అని నామధేయం పెడతాడు. ఆ ఒక గోదై పోయి గోదై గోదై వెళ్ళి గోదాదేవిగా ఒక నామధేయం అనేది వచ్చిందనమాట అమ్మవారికి. ఎంతో అల్లారు ముద్దుగా ఆ ఒక అమ్మవారిని పెంచుతారు ఎవరు? పెరియలవారు. ఇక ఒకరోజు ఏం జరుగుతుందంటే ఇక వాళ్ళ తండ్రి గారు స్వామివారికి తులసి మాలలు తీసుకెళ్తారు. ఓ రోజు కూడా ఎంతో అందంగా తులసి మాలలకు పుష్పములు అలంకరించి మాల ఒక బుట్టలో పెడతారు పెరియలవారు విష్ణు చిత్తులు. ఇక ఈ గోదమ్మ ఏం చేస్తుందంటే అమ్మాయి చిన్నతనము, తను ఏం చేస్తుందంటే కృష్ణుడు అంటే ఎంతో భక్తి. పొద్దున్న లేస్తే కృష్ణుని జపమే, కృష్ణుని స్మరణ చేస్తూ ఉండేదట. కృష్ణునితో ఉండాలి, కృష్ణునితో నాట్యం ఆడాలి, ఎన్నో కోరికలతో ఉండేదట గోదమ్మ. ఇక ఏం జరుగుతుందంటే ఒకరోజు నేను కృష్ణునికి తగినదానినైనా అని చెప్పి అక్కడ ఉన్న తన తండ్రి గారు చేసిన మాలని తనలో మేడలో ధరించి తమ గృహంలోనే, ఇప్పటికి కూడా బావి ఉంటుందండి, ఆ గృహంలో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి చూసుకుంటుందన్నమాట. చూసుకొని ఎంతో మురిసిపోతుందట. అబ్బా నేను ఎంత అందంగా ఉన్నాను అని చెప్పి మురిసిపోతూ నేను కృష్ణునికి తగినదాన్నే అనుకునేదట. ఇక ఇలా చేస్తూ ఉండిపోయింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఒకరోజు ఏం జరుగుతుందంటే ఆ అమ్మాయి మాల ధరించినప్పుడు తమ తండ్రి గారు విష్ణు చిత్తులు చూస్తారు. చూసి మందలిస్తారన్నమాట. ఏమిటి, నేను పెరుమళ్ళకి మాల చేయడానికి నేను మాస్క్, మనం మాస్క్ పెట్టుకుంటున్నాం కదా, వారు ఒక వస్త్రం ధరిస్తారన్నమాట. వస్త్రాన్ని ధరించి నా నోటి తుంబిళ్ళు పడకుండా నేను ఎంతో పవిత్రంగా మాలను అల్లుతాను, అలాంటి మాలని నీవు నీ మెడలో ధరిస్తావా అని కోపంతో మందలిస్తాడు. అప్పుడు అమ్మవారు కూడా కొంచెము బాధపడుతుంది. ఇక ఆ రోజు నుండి ఆ బాధతో స్వామివారికి మాలలు తీసుకెళ్ళాడు పెరియల్వార్. ఒక రోజున పెరియల్వార్ విష్ణు చిత్తులు నిద్రపోతుండగా సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడు అతని కలలో సాక్షాత్కరించి, ఓ విష్ణుచిత్త, నీవు నాకు పూలమాలలు తులసిమాలలు తీసుకురావడం లేదేమిటి? ఎందులకు? అయినప్పటికీ మీ యొక్క కుమార్తె గోదా ధరించిన మాలలు నాకెంతో ప్రీతికరం, కనుక నీవు ఆ ధరించిన మాలలు తీసుకొచ్చి నాకు వెయ్యుము అని చెప్పి కలలో చెప్తాడనమాట. అది వినగానే చాలా సంతోషపడిపోతాడు. ఏమిటి, నా స్వప్నంలో నాకు ఆ సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆ దృశ్యాన్ని చూసి తిని అని చెప్పి ఎంతో సంతోషంతో ఇక ఈ అమ్మాయి ఎవరో కాదు, సాక్షాత్ దైవ సంభూతురాలని చెప్పి అనుకుంటుంది. మళ్ళీ ఇంకో విషయం ఏమిటి, గోదమ్మ వారు ఎవరో కాదు, సాక్షాత్ భూదేవి యొక్క స్వరూపమే ఈ యొక్క గోదమ్మ అన్నమాట. ఇక అనుకుంటాడు. అనుకుని ఏం చేస్తారంటే 10 రోజు కూడా మాల అల్లగానే ఆ మాలని తమ కుమార్తెకి ఇచ్చి ఆ కుమార్తె ధరించగానే ఆ మాల తీసుకెళ్ళి స్వామివారికి సమర్పిస్తాడనమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇక అమ్మాయికి గోదమ్మ వారికి వివాహ వయసు అనేది ఆసన్నమవుతుందన్నమాట. ఇక వివాహం చేద్దామనుకుంటారు పెరియల్వారు. అప్పుడు తను ఏమంటుందంటే, నేను స్వామివారిని తప్ప, స్వామి స్మరణ తప్ప నాకు ఇంకెవరితో నాకు వివాహం వద్దు, నేను అన్యుల్ని ఎవరిని కూడా నేను నా ఒక భర్తగా నేను భావించలేను, నాకు ఒక శ్రీమన్నారాయణ తప్ప అని చెప్పి అంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తుందంటే ఇక